నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నాం. పశ్చిమ గోదావరి జిల్లా అంటేనే ఆక్వాకి రాజధానిగా ఉంది. అయితే ఇప్పుడు అది ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. ఒక పక్క ప్రకృతి వైపరీత్యాలు, మరో పక్క ధరలు పతనం, ఇంకో పక్క చూస్తే ఇప్పుడు ట్రంప్ టెంపరితనం. ట్రంప్ విధించిన సుంకాల వల్ల రైతు నిజంగా ఒడ్డును పడ్డ రొయ్యలా గిలగిల్లాడిపోతున్నాడు. అసలు ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? రైతాంగం ఎప్పుడూ కష్టాలేనా? నీటిలో పడ్డ ఒడ్డును పడ్డ చేపలా కొట్టుకోవాల్సిందేనా? రైతాంగం ఎంతో విదేశీ మారకద్రవ్యాన్ని ఆర్జించి పెడుతున్న ఈ పరిశ్రమ పట్ల ప్రభుత్వాలు ఎందుకు వివక్ష చూపిస్తున్నాయి? అసలు ఏంటి, ఎప్పుడు కష్టాలేనా? అసలు ఈ కష్టం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? వాస్తవాలేంటి? ఇక్కడ మన ముందు ఆక్వా రైతు యువరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం ఈ ఎపిసోడ్లో చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
ఏంటి సార్, ఇప్పుడు అసలు మొన్నటి వరకు చూస్తేనేమో ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆ రొయ్యలు ధరల పతనం అయిపోయినాయి. మరోవైపు చూస్తే రొయ్యలున్నా ధరలు ఉండలేదు.
ఉండట్లేదు.
ఇది కాక మధ్యలో దళారులు కూడా అనేక ఇబ్బందులు పెడుతున్నారనేది ఈ మధ్యకాలంలో రైతాంగం చెప్తున్నమాట.
అవును,
ఇప్పుడు చూస్తే నిజంగా ఆక్వా ఉత్పత్తులు అమెరికా, చైనా వంటి, జపాన్ వంటి దేశాలకు మన దేశం నుంచి ఎగుమతి అవుతున్నాయి. అసలు అమెరికాకి ఎన్ని అవుతాయి, ఏ సైజులు అవుతాయి, జపాన్కి ఎలా అవుతాయి, చైనాకి ఎలా అవుతాయి? ఇప్పుడు ట్రంప్ విధించిన సుంకాల వల్ల మనకి ఎలా ఉంటుంది ప్రభావం?
అందరికీ నమస్కారం అండి. నా పేరు యువరాజు, నేను ఒక ఆక్వా రైతుని, పశ్చిమ గోదావరి జిల్లా. ఇప్పుడున్నటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా చర్చనీయమైంది. ఎందుకంటే ట్రంప్ విధించిన ట్యాక్స్లు ఈ ఆక్వా రంగంపై ఎంత ప్రభావం చూపిస్తాయి అనే దానిపై సర్వత్రా అన్ని కోణాల్లోని అందరూ స్టేక్ హోల్డర్స్, ఇంక్లూడింగ్ ఫార్మర్స్తో పాటు అటు ప్రాసెసర్లు, ఇటు హ్యాచరీ ఓనర్స్, ఫీడ్ మిల్లర్స్ మరియు ప్రభుత్వం కూడా చాలా ఆందోళన ఉంది. దీని నుంచి బయటకు రావాలంటే తక్షణమే ప్రభుత్వంతో పాటు అందరు స్టేక్ హోల్డర్స్ కూడా కొన్ని చర్యలు తీసుకుని దీని నుంచి బయటకు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని పాటిస్తేనే ఇప్పుడున్నటువంటి అట్లీస్ట్ ఇప్పుడు కానీ సరే ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూస్తూ కూర్చుంటే మనం ఎప్పుడు కూడా ఇలా నష్టాల ఊబిలోనే దిగుతూనే ఉంటాం. కాబట్టి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, కనీసం ఇది this is the right time to think back what to do next అనే కోణంలో మనం ముందుకు వెళ్ళాలి.
అవునండి, అవునండి,
ఎందుకంటే మీరు అడిగారు క్వశ్చన్లు, ట్రంప్ విధించిన ట్యాక్స్, ట్రంప్ టెంపర్తనం మనం చూసాం.
అవునండి,
చైనా మీద ఏదైతే ఆంక్షలు విధించి ఏదైతే 50% విధించారో మన మీద కూడా అదే 50% విధిస్తూ అతని యొక్క అహంకారాన్ని, అహంభావాన్ని వ్యక్తం చేశారు.
అవునండి,
అయితే ఈ పరిస్థితుల్లో మన దేశం నుంచి ఉత్పత్తి అయ్యే రొయ్యలు అమెరికాకి 40 నుంచి 50% మాత్రమే, అది కూడా 30 కౌంటు 40 కౌంటు మోస్ట్లీ ఈ కౌంట్స్ మాత్రమే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
అవునండి. అవునండి. అవును.
కానీ ట్రంప్ విధించిన ట్యాక్స్ నెపంతో మిగిలిన చిన్న కౌంట్ల ధరలను తగ్గించేయడం రైతాంగానికి చాలా బాధాకరంగా ఉంది.
ఇప్పుడు ఎంత తగ్గినాయండి?
ఇప్పుడు మినిమం 50 రూపీస్ వరకు రేట్స్ డౌన్ చేశారు. ఈ ఎంత దారుణంగా ఉందంటే రైతు పరిస్థితి. నిన్నటి వరకు WSS virus వచ్చి మొత్తం తుడుచుకుపుట్టుకుపోయి ప్రజెంట్ ఇప్పుడు 10% మాత్రమే కల్చర్ ఉందండి.
అవునవును. అవునండి.
ప్రజెంట్ స్టాకింగ్ మెటీరియల్లో కానీ అంతా కూడా లేదు.
అవును
అటువంటి సందర్భంలో ఒకవైపు ఈ విపత్కర పరిస్థితి రావడం రైతాంగానికి చాలా బాధాకరంగా ఉందండి.
సార్. ఇప్పుడు నిజంగా అయితే ఇప్పుడు మనకి చెప్పే ట్రేడర్ చెప్పేది ఒకటే ఏంటంటే, అమెరికా విధించిన సుంకం వల్ల మేము చాలా వరకు షడౌన్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది, మాకు కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి, ఈ పరిస్థితులు అయితే కొనుగోలు చేయలేము, అమ్మకాలు సాగించలేము అని చెప్తున్నారు. నిజంగా చూస్తే ఇక్కడ అమెరికాకి మీరు చెప్తున్నట్టు 45% మాత్రమే ఎక్స్పోర్ట్ అవుతున్నది, అది కూడా 30-40 కౌంటు. చిన్న సైజు ఎక్కువగా మన రైతులు ప్రకృతి వైపరీత్యాలు అయితే కానివ్వండి, ఇంకోటైతే సమయానికి చిన్న సైజు ఎక్కువ ఎగుమతులు అవుతాయి.
అవునండి, అవునండి.
మరి ఎందుకు ఇంత ఇబ్బంది ఇప్పుడు ప్రస్తుతం?
ఇప్పుడు దీన్నే ఫోర్స్ హార్వెస్ట్ అంటారండి. అంటే మనం విపత్కర పరిస్థితుల్లో అంటే వైరస్ వచ్చినప్పుడు కానీ 100 కౌంట్ పట్టే వాళ్ళు ఉంటారు, 200 కౌంట్ పట్టే వాళ్ళు ఉంటారు.
అవును
అయితే చైనా కానీ యూరోపియన్ కంట్రీస్ కానీ ఈస్ట్ కంట్రీస్ కానీ మనం చాలా వరకు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
సార్.
అయితే ఇక్కడ ఇబ్బంది కేవలం రైతుకి మాత్రమే కాదండి.
అవునండి.
నిజం చెప్పాలంటే టు బీ ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే ఎక్స్పోర్టర్స్ కూడా తనకున్న ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే.
ఎక్స్పోర్టర్స్ కూడా చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎన్నో కోట్ల పెట్టుబడులు పెట్టి ఈ ఇండస్ట్రీ కోసం వాళ్ళు కూడా చాలా ముందుకు వస్తున్నారు.
అవునండి. అవును.
దాంతోపాటు ఫీడ్ మిల్లర్స్, మనం ఇక్కడ బ్లేమ్ గేమ్ కాదండి, ఒకళ్ళని బ్లేమ్ చేసి మీరు ఇది చేయలేదు, మేము ఇది చేయలేదు, మాకు ఇది చేయండి అనే బ్లేమ్ గేమ్ కాకుండా ఇక్కడ 4 స్తంభాలు కూడా ఏ ఒక్క స్తంభం ఒరిగిపోయినా మనం ఈ బిల్డింగ్ అనేది కూలిపోతుంది. ఇటు రైతు కానీ, అటు ఫీడ్ మిల్లర్స్ కానీ, ఇటు ఎక్స్పోర్టర్స్ కానీ, ఇటు హ్యాచరీస్ కానీ, ఈ పైన ఉండి మానిటర్ చేసే ప్రభుత్వం కూడా ఎప్పుడైతే మనం ఇబ్బందులు పడతామో ప్రభుత్వం కూడా తక్షణమే ఇబ్బంది పడుతుంది.
అవునండి.
ఎందుకంటే మనం, మీరు చెప్పారు విదేశీ మార్గద్రవ్యం, మనం డిపెండ్ అయి ఉన్నాం, మనం అమెరికా డాలర్స్ మీద డిపెండ్ అయి ఉన్నాం. సో అత్యంత విదేశీ మార్గద్రవ్యం తీసుకొస్తున్న ఏకైక పంట ఏదైనా ఉంది అంటే అది వనామీ సాగు ద్వారా, రొయ్యల కల్చర్ ద్వారా.
అవునవును అవునండి సార్. ఇప్పుడు కరెక్టే. మరి ప్రతిసారి ఆక్వా అనేప్పటికి నాకు తెలిసి ఈ ఏడాది అంతా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా అంతే, కల్చర్ సగానికి సగం తగ్గిపోయింది. ఆక్వా రైతు తప్పక ఇది ఒక చక్రంలో చేస్తున్నాడే తప్ప నిజంగా అది లాభాలు వచ్చి కాదు. ఒకవైపు ఫీడ్ కంపెనీలు, ఒకవైపు సీడ్కి, ఒకవైపు లీజులు, ఒకవైపు ధరల పతనం, ఇప్పుడు చూస్తేనేమో ట్రంప్ సుంకం. మరి ఎట్లా సార్ దీని నుంచి రైతు ఏం చేయాలి? సేవ్ అవ్వాలంటే రైతు ఏం చేయాలి? ప్రభుత్వాలు ఏం చేయాలి?
Yes, this is the correct question for the right time అండి. ఎందుకంటే ఈ సంక్షోభంలో ఒక్కసారి రైతులందరూ కూడా తనకు తాను ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మార్పు అనేది మనతోనే రావాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారనేది అది జరగని పని.
అవునండి.
ఇటు రైతుగా మనం చేయాల్సింది ముందు స్టాకింగ్ డెన్సిటీ తగ్గించుకోవాలి.
ఓకే.
ఒక ఎకరానికి 1 లక్ష, లక్ష లోపు మాత్రమే స్టాకింగ్ చేసుకోవాలి.
ఉత్పత్తి తగ్గించాలి.
ఉత్పత్తి తగ్గించి డిమాండ్ క్రియేట్ చేయాలి.
అవునండి.
దాంతోపాటు రైతు కూడా తను చేస్తున్నటువంటి కొన్ని తప్పుల్ని సరిదిద్దుకుని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే రైతు చేసే ఈ లీజులు పెంచుకోవడం అనేది చాలా దారుణంగా, అంటే కల్చర్ బాగుంది కదా అని చెప్పేసి కల్చర్ పెంచుకుంటున్నారు, లీజులు పెరిగిపోతున్నాయి, ఈ లీజులు తగ్గించుకోవాలి.
అవును. కల్చర్ కూడా పెంచుకుంటున్నాడు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఒక్కసారి ఏదైతే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లో మేజర్గా ఉందో ఫీడ్, ఏదైతే ఫీడ్ ఉందో మేజర్లీ 60 to 70% cost ఫీడ్కి అవుతుంది.
అవును. ఫీడే.
కాబట్టి ఒక్కసారి ఇంత ప్రోటీన్ ఫీడ్ మేపడం అవసరమా అనేది ఒకసారి క్వశ్చన్ చేసుకుని లో ప్రోటీన్ ఫీడ్ వాడి ఏవైతే కంపెనీలు 1-2 కంపెనీస్లో ప్రోటీన్ ఫీడ్ కూడా ఇంట్రడ్యూస్ చేసాయి, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి మనం, ఎందుకంటే కేజీకి 15 రూపాయలు అంటే టన్నుకు 15,000 రూపాయలు మనం ఆ ఫీడ్ కంట్రోల్ చేయడం ద్వారా తగ్గించుకోవచ్చు.
ఆలోచన. అవునవును. చెల్లిస్తున్నాం. అవునండి. తగ్గిన.
దాంతోపాటు స్టాకింగ్ డెన్సిటీ తగ్గించినట్లయితే డిమాండ్ క్రియేట్ చేయడం బాగుంటుంది. అదేవిధంగా క్రాప్ గ్యాప్ అనేది ఇప్పుడు సపోజ్ వేసవకాలం వచ్చింది, వేసవకాలంలో మనకి పాటు గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇవ్వడానికి, పాపం విద్యుత్ సబ్సిడీ ఇవ్వడానికి కానీ విద్యుత్ సప్లై చేయడానికి కానీ చాలా ఇబ్బందులు పడుతుంది గవర్నమెంట్ వేసవకాలంలో.
అవును. అవునండి.
కాబట్టి వేసవకాలంలో మనం పంట విరామం ఇస్తే ఈ 2 నెలలు ఏప్రిల్ మే నెలలు భూమి కూడా సారవంతం అయ్యి నెక్స్ట్ క్రాప్కి మన ఫెర్టిలిటీ పెరిగి మంచి ఈల్డ్ వచ్చి ఇటు అటు అటు లాభాలు కూడా మనం రావచ్చు.
Crop holiday. అవును. అదే సార్, రావటానికి అవకాశం. అంటే ప్రస్తుత సంక్షోభాన్ని తట్టుకోవాలంటే రైతే ముందుకు రావాలి.
ఎస్, ఫస్ట్ రైతు రావాలండి. తర్వాత ఫీడ్ కంపెనీలు కూడా ఎప్పుడైతే మీరు కొన్ని కారణాలు చెప్పి మేతలు పెంచారో, ఇవాళ కారణాలు కొన్ని రా మెటీరియల్స్ రేటు తగ్గాయి. మరి ఇప్పుడు సంక్షోభంలో ఉన్నారు కాబట్టి రైతుకు చేయూతగా కొంచెం ఫీడ్ కాస్ట్ మినిమం ఇప్పుడున్న పొజిషన్లో 10 రూపాయలన్నా తగ్గించకపోతే రైతు సర్వైవ్ అవ్వలేడు.
తగ్గినప్పుడు తగ్గించాలి. అవునండి. అదేనండి.
అదొకటి. ప్రభుత్వం కూడా మాకు గొప్ప నమ్మకం ఉంది. ఎందుకంటే అటు మోడీ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా అనుభవం గల నాయకులు. ఈ యొక్క విపత్కర పరిస్థితిని దాటాలంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక సమర్థులు. కాబట్టి వాళ్ళు ఆలోచించి ఏదైతే ప్రభుత్వం నేరుగా మనకి సహాయం చేస్తుందో విద్యుత్ సబ్సిడీని, ఇంకా కొన్ని కనెక్షన్స్ ఉండిపోయినాయి, వాళ్ళకి తక్షణమే విద్యుత్ సబ్సిడీ అమలు చేసి ప్రభుత్వం కూడా దౌత్యపర చర్చలు జరిపి ఇది ఫుడ్ అమెరికా వాళ్ళకి ఇవాళ హై ప్రోటీన్ ఫుడ్ మనం సప్లై చేస్తున్నాం.
సరే. అవునండి.
ఇది ఏది ఓ లగ్జరీ కార్స్ కానీ ఇవి కాదు. అమెరికా వ్యక్తులు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు హై ప్రోటీన్ ఫుడ్ను తీసుకుంటున్నారు.
అవును.
మనం ఇక్కడ నిజం చెప్పాలంటే మనం పండించి మన పంటని మనమే తినట్లేదు. ఇది చాలా హాస్యాస్పదం.
మన లోకల్ మార్కెట్ కూడా పెరగాలి.
ఎందుకంటే ఎస్, డొమెస్టిక్ మార్కెట్ పెరగాలండి ఖచ్చితంగా. ఎందుకంటే 150 కోట్ల జనాభా ఉండి మనం అమెజాన్ ఇక్కడ ఎందుకు పెట్టారు?
అంతేనండి.
ఇక్కడ కన్జ్యూమర్స్ ఉన్నారు.
ఉన్నారు ఇక్కడ
ఫ్లిప్కార్ట్ ఎందుకు వచ్చింది? అలాగే ఎంతోమంది ఇంటర్నేషనల్ కంపెనీస్ గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఇక్కడ నుంచి ఎందుకు ఆపరేట్ అవుతున్నాయి?
అవునవునవును.
మన ఇండియా అనేది వ్యాస్ట్ మార్కెట్, పెద్ద మార్కెట్. సో దీనివల్ల మనం డొమెస్టిక్ మార్కెట్ని అవేర్నెస్ తీసుకొచ్చి ప్రోటీన్ సార్, మనం చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఈ వీటితో పోలిస్తే రొయ్యలో చాలా ప్రోటీన్స్ ఉన్నాయి.
పెంచుకోవాలండి. అవునవును
ఎందుకంటే మనకి అమెరికా వాళ్ళు తింగర వాళ్ళు కాదు కదండి.
అవునండి.
ఎంతలా వాళ్ళు ప్రోటీన్స్ తింటున్నారంటే కారణం ఏంటి? హైలీ రిచ్ ప్రోటీన్ ఫుడ్ అనేది రొయ్యల్లో ఉంది.
అవునండి.
కాబట్టి చైనా కూడా చూసుకోండి మీరు, చైనా ఎంత ప్రొడ్యూస్ చేస్తుందో దానికి డబుల్ ఇంపోర్ట్ చేసుకుంటుంది రొయ్యలు. మరి చూడండి, చైనాలో కూడా Aquaculture ఉంది, రొయ్యలు పండిస్తున్నారు.
ఎంత కానీ అక్కడ తినేవాళ్ళు ఎక్కువ,
వాళ్ళు 100 కేజీలు తయారు పండిస్తే ఇంకొక 100 కేజీలు మన నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు.
ఎందుకంటే వాళ్ళకి డిమాండ్ ఎక్కువ.
అంటే ఫుడ్ అవేర్నెస్ అనేది ప్రజెంట్ డేస్ అందరికీ వచ్చింది.
అవును
సో మీరు ఇక్కడ చూసుకుంటే హై ప్రోటీన్ ఫుడ్ ఒకటి. నెక్స్ట్ మనం కూడా రైతు వారీగా మన దేశం నుంచి ఉత్పత్తి అయ్యే రొయ్యల యొక్క ప్రామాణికాన్ని పెంచాలి, అంటే క్వాలిటీని పెంచాలి, అంటే నాణ్యత పెంచాలి.
అవును, పెంచాలి, నాణ్యత పెరగాలి.
ఈ యాంటీబయాటిక్స్ 1, 2, 2, 3 వాడినా కానీ అవి వాడకుండా నిరోధించాలి.
అవును,
ఎందుకంటే ఒక బ్రాండ్ అనేది క్రియేట్ చేస్తేనే మన అంతర్జాతీయ మార్కెట్లో ఓహో ఇది భారత్ నుంచి వచ్చిందంటే ఇది క్వాలిటీ ఉంది.
మంచి బ్రాండ్.
ఎందుకంటే ఇవాళ మనం ఈక్విడార్ని తీసుకున్నాం, అది నియర్ బై ఉంది అమెరికాకి.
అవును,
వాళ్ళ యొక్క ట్యాక్సేషన్ ఇప్పుడు 10% మాత్రమే విధించారు.
ఓకే,
చూడండి, ఈక్విడార్ నుంచి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవడానికి చూస్తారు. కానీ ఎప్పుడైతే మనం క్వాలిటీని పెంచి మంచి అవుట్పుట్ ఇస్తామో అప్పుడు డిమాండ్ పెరిగి మనల్ని వెతుక్కుంటూ అమెరికా వచ్చి మీ రొయ్యలే కావాలి అనే స్థితికి మనం వెళ్ళాలి.
అవకాశం. అవును అని వస్తాయి. అదండి మొత్తానికైతే మన ఆక్వా రైతు యువరాజు గారు చెప్పింది ఒకటే మాట, అది అన్ని విధాలా కూడా మనకి ఆమోదయోగ్యమైంది. ఎందుకంటే ఒకటి, మన డొమెస్టిక్ మార్కెట్ పెంచుకోవాలి, ముందు మన ఉత్పత్తుల్ని మనం తినేలా ఉండాలి, మనం మార్కెట్ పెంచుకోవాలి. ఇన్ని దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయంటే కారణం ఏంటి? ఇక్కడ మార్కెట్ ఉంది, కొనేవాళ్ళు ఉన్నారు, అందుకే మన వైపు చూస్తున్నాయి. కాబట్టి మనం ఉత్పత్తులు ఇతర దేశాలకి సప్లై అవ్వాలి అనే బాధపడే కన్నా మన ఉత్పత్తులను మనమే తిని మనమే ఇక్కడ మార్కెట్ పెంచుకుంటే రైతాంగానికి ఉపయోగకరంగా ఉంటుంది. మరోవైపు ఆయన చెప్పినట్టు క్రాప్ హాలిడే పాటించాలి, అలాగే డెన్సిటీ తగ్గించుకోవాలి, అలాగే ఫీడ్ కంపెనీలు కూడా ఎప్పుడూ కూడా లాభాలే కావాలనుకుంటే కుదరదు. కొన్ని కొన్ని వాళ్ళకు కూడా తగ్గాయి కాబట్టి తగ్గినట్టుగానే మార్కెట్లో ఫీడ్ ధరలు, షీడ్ ధరలు ఇవన్నీ కూడా తగ్గాలి. ఇవన్నీ తగ్గితే మార్కెట్ సుస్థిరంగా ఉంటుంది. రేపు రైతు మళ్ళీ ఆక్వా రైతు పండించేలా ఉంటాడు, అంతే తప్ప మూసుకుని పంట మానుకుని కూర్చునేలా ఉండడు. ఈ పరిస్థితులన్నీ ఒకరితో పోయేది కాదు, నాలుగు స్తంభాలు ఆటేది. ఈ నాలుగు స్తంభాలు కరెక్ట్గానే ఉంటేనే ఆక్వా మళ్ళీ జీవిస్తుంది అనేది యువరాజు గారు చెప్తున్నమాట. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.